నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలోని లయన్ కంటి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం ఆపరేషన్ చేయించుకొని బుధవారం డిశ్చార్జ్ అవుతున్న వారికి లయన్స్ క్లబ్ కంటి hospital chairman Mukkapati Venkateswararao, treasurer doctor Jadi రాజులు ఉచితంగా కంటి అద్దాలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాతలు అందిస్తున్న సహకారంతోనే పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ఇప్పటికే 5,000కు పైగా ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఎంపీ రఘువీర్ రెడ్డి నిధులతో 38 లక్షలతో ఆపరేటింగ్ మైక్రోస్కోపిక్ ఆధునిక ఆపరేషన్ పరికరాలను ఏర్పాటు చేయడంతో కంటి శస్త్రచికిత్సలు మరింత వేగవంతమైనట్లు తెలిపారు. దీంతో ప్రతి మంగళవారం, శుక్రవారం ఉచితంగా కంటి ఆపరేషన్లు చేస్తున్నామని చెప్పారు. కాగా ప్రతి నెల ఉద్యోగుల జీతభత్యాలు, మెడిసిన్, ఆపరేషన్ ఖర్చులు, హాస్పిటల్ నిర్వహణకు సుమారు 3 లక్షల ఖర్చు వస్తుందని, దాతలు పెద్ద మనసు చేసుకుని పేదవారికి కంటి చూపును ప్రసాదించే లయన్స్ కంటి హాస్పిటల్కు సహకరించాలని కోరారు.
ఈ మిషన్ సుమారు 38 లక్షల రూపాయలు అయింది. ఈ మిషన్ మన స్థానిక ఎంపీ గారు రఘువీరారెడ్డి గారు ఆయన మనసు నుంచి ఇచ్చారు. ఈ 38 లక్షల మిషన్ వచ్చిన తర్వాత ఆపరేషన్లు కూడా చాలా ఫాస్ట్గా అవుతున్నాయి. ఇప్పుడు వరకు కూడా మన హాస్పిటల్లో 22 బెడ్లే ఉన్నాయి. ఇప్పుడు 30 బెడ్లు వచ్చినాయి. 30 మంది చేయాలన్నా కూడా ఈజీగా ఉంది. మిషన్ కొత్త మిషన్ బాగుంది, కాస్ట్లీ మిషన్. ఈ మిషన్ వచ్చిన తర్వాత ఆపరేషన్ చాలా ఫాస్ట్గా అవుతున్నాయని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. ఇది మన చలకుర్తి నియోజకవర్గం, మిర్యాలగూడ నియోజకవర్గం, పార్ట్ ఆఫ్ హుజూర్నగర్ నియోజకవర్గం, ఉరుకు హుజూర్నగర్ నుంచి, నేడింజర్ నుంచి, గడపల్లి నుంచి, ఇటు పక్క వచ్చేటప్పటికి ఆలియా నుంచి, దేవరకొండ, మల్లెపల్లి, మిర్యాలగూడ, ఇటు వచ్చే తిప్పత్తి నుంచి కూడా ప్రజలు వస్తున్నారు. ఈ ప్రజలందరికీ ఉపయోగపడే పని చేసేందుకు మన స్థానిక ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఈ ట్రస్ట్ చైర్మన్గా ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూసుకుంటా ఈ కార్యక్రమానికి చాలా ఉపయోగపడ్డారని, ఆయన ఈ 4 నియోజకవర్గాల ప్రజలకి ఉపయోగపడ్డారని ఎంపీ గారికి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇలానే ఇంకొక మిషన్ కావాలా, ఎవరన్నా దాతలు కానీ ఇలాంటి నాయకులు కానీ క్యాట్రాక్ట్ మిషన్ ఇంకో మిషన్ కావాలి, ఆ మిషన్ కూడా ఎవరన్నా హెల్ప్ చేసే దాతలు ఉంటే హెల్ప్ చేస్తారని కూడా, అది ఒకటొస్తే ఈ హాస్పిటల్ కొరత లేకుండా జరుగుతుందని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
గత 6-7 సంవత్సరాల నుంచి దాదాపుగా 5,000 పైచిలకు ఆపరేషన్లు లయన్స్ క్లబ్ ద్వారా చేయడం జరిగింది. ఇంత పెద్ద హాస్పిటల్ను ఈ భూమిని ఇప్పించినందుకు రంగాచార్యులు రంగనాయకమ్మ గారికి మీ అందరి పక్షాన, లయన్స్ క్లబ్ పక్షాన నివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా మా మిత్రుడు సీనియర్ లయన్ మెంబరు రామాంజాచార్యులు గారికి కూడా నివాళులు అర్పిస్తున్నాను. దీన్ని డెవలప్మెంట్ చేయడం కోసమని మరి దాదాపు 6-7 సంవత్సరాల నుంచి మిర్యాలగూడలో కాస్త కూస్తో ఆర్థికంగా పావలా వరద ఉండి మరి సామాజికంగా మేము కూడా ఈ సమాజంలో భాగస్వాములం, బీదోళ్లకు ఏదో రకంగా హెల్ప్ చేయాలని ప్రతి వాళ్ళ యొక్క మిల్లర్స్ కావచ్చు, పారిశ్రామికవేత్తలు, వాణిజ్య వ్యాపారవేత్తలు అందరూ కూడా దగ్గరికి పోయి మరి మా ముక్కపాటి వెంకటేశ్వరరావు గారి యొక్క నాయకత్వంలో రవీందర్ రెడ్డి గారు, అనంతరెడ్డి గారు, రమేష్ గారు, మా సీనియర్ లైన్ మెంబర్లందరూ కూడా మరి ఇక్కడ ఉన్న సహృదయులందరూ కూడా ఇచ్చారు. మీరు కూడా మీ పిల్లలందరూ కూడా అమెరికాను, ఇంగ్లాండ్లో చదివే వాళ్ళు ఏమన్నా ఉంటే మీరు 50,000 రూపాయలు ఇచ్చిన కింద ట్రస్ట్ బోర్డు మెంబర్లు ఇక్కడికి దాన ధర్మాలు చేసిన వాళ్ళ పేర్లన్నీ ఉన్నాయి. ఈ బిల్డింగ్ ఉన్నంత మట్టుకు మీ పేరు ఉంటుంది కాబట్టి కాస్త చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇచ్చినట్టు ఉంటే మా సెక్రటరీ ముక్కపాటి గారు ఇప్పుడే చెప్తున్నారు, బయట మేము చేసిన దానికి బయటకు పోల్చుకున్నట్టు ఉంటే మీకు 4 రెట్లు అవుతుంది. ఇప్పుడు మేము చేసే 5,000 ఆపరేషన్ బయట 20,000కు తక్కువ ఎవరు చేయలేరు. కాబట్టి తక్కువ ఖర్చుతో మంచి సౌకర్యాలను పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి గత 5-5 సంవత్సరాల నుంచి ఈ హాస్పిటల్లో సహాయపడిన, ఆర్థికంగా సాయం చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. అదేవిధంగా క్రితంలో ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా కొంత సహకరించారు. వాళ్ళ ప్రభుత్వ నిధుల నుండి వారికి కూడా ప్రజాప్రతినిధులందరూ దీన్ని సహకరించిన వాళ్లకు, ముఖ్యంగా మన ఇప్పుడు ఎంపీ రఘువీరారెడ్డి గారు 38 లక్షల ప్రత్యేకమైనటువంటి మైక్రోస్కోప్ తీసుకొచ్చి ఇవ్వటం మూలంగా చాలా నాణ్యంగా తొందరగా ఆపరేషన్లు అయ్యేది. పూర్వం మేము 10-10 ఆపరేషన్లు చేయడానికి ఎక్కువ సమయం పట్టేది. ఇవాళ.
మేము 21 ఆపరేషన్లు, 21 నుంచి 30 ఆపరేషన్లు కూడా తక్కువ సమయంలో చేసి మంచిగా కన్ను ఎక్కువ ఎరుపు ఉండకుండా, గరగర తక్కువ ఉండేటట్టు, నీళ్లు తక్కువ ఉండేటట్టు ఒక మిషన్ వచ్చింది. ఇంకొక ఫేకో మిషన్ కూడా ఇంకొక 50-40 లక్షల పైన ఉన్నది. మిర్యాలగూడలో చాలామంది ఉన్నారు. దాతలు సహకరించినట్టు ఏంటంటే ఇంకొంచెం మెరుగైన వైద్యము తక్కువ ఖర్చుతో బీద ప్రజలకు అందించే ప్రయత్నము లయన్స్ క్లబ్ సభ్యులందరి యొక్క సహకారంతో చేస్తున్నాం. కాబట్టి ముఖ్యంగా ఈ అన్నిటికీ కీ హోల్గా ఉన్నటువంటి మా ముక్కపాటి వెంకటేశ్వరరావుకు మిర్యాలగూడ ప్రజల పక్షాన, లయన్స్ క్లబ్ పక్షాన ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చేసి మీరందరూ కూడా మా పిల్లలు చెప్పినట్టు మీ ఆరోగ్య సూత్రాలను కూడా పాటించి.
టీకేవి రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్ హాస్పిటల్, ఇది పేదవారి దేవాలయం అని దీన్ని నామకరణం చేసుకున్నాము. ఇది ఏదున్నా పేదవాళ్ళు ఇక్కడికి వచ్చేది, 1,00,000 రూపాయలు పెట్టేవాళ్ళు వాళ్ళ ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ అక్కడికి వెళ్తారు. ఈ మధ్య మేము కూడా కొన్ని మంచి ఇప్పుడు దాకా కూడా ఎంతసేపు ఉన్నా 3,000, 5,000, 12,000 లెన్సే ఇచ్చాము. ఇప్పుడు శక్తి ఉన్నవారు వాళ్ళు 40,000 రూపాయల లెన్స్ కావాలంటే దాని కాస్ట్ సుమారు 1,20,000 అవుతుంది. అయినా కూడా 40,000 దాని కాస్ట్ అవుతుంది. 40,000 తీసుకొని కూడా ఆపరేషన్ చేస్తున్నామని సభాముఖం తెలియపరుచుకున్నాము. 40,000 చేసే వాళ్ళకి మేము ఈ జనంలో కూర్చోలేమని అనేవాళ్ళు కూడా 4 మంచాలు వేసి 2 ఏసీలు కూడా పెట్టాము. ఎందుకంటే హాస్పిటల్ నడవాలంటే ఎంతసేపు పేదవాళ్ళు కాదు, బలవంతులు కూడా వస్తే వాళ్ళు ఆపరేషన్ చేపించుకుంది కాకుండా వాళ్ళు పోయేటప్పుడు 10,000 5,000 హాస్పిటల్ డెవలప్మెంట్ కూడా ఇస్తారని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. మీ అందరు కూడా ఇక్కడ ఆపరేషన్ చేపించుకున్న వారందరూ కూడా మీ గ్రామాలలో మీకు ఎక్కడ ఉంటారో, మీకు ఏం జరిగిందో, ఏ సర్వీస్ ఇచ్చామో, మీ కాడ ఇప్పుడు తీసుకునే అమౌంట్ కూడా మేము ఓన్లీ మీ లెన్స్ కాస్ట్కే తీసుకున్నాము. ఆపరేషన్కి డాక్టర్ అమ్మ మేమే ఇచ్చుకున్నాము. నిన్న ఉదయం నుంచి ఇప్పుడు వరకు అయ్యే మందులు కూడా మేమే పెట్టుకుంటున్నాము. ఇప్పుడు మీరు ఇంటికి పోయే మందులు మీ అని కూడా సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రతిరోజు మా డాక్టర్ రాజన్న ఉదయం పొద్దున్నే మంగళవారం వచ్చి మీ అందరు బీపీలు చెక్ చేపించి మళ్ళీ బీపీ చూసి ఆయనకి జ్వరం ఉందా ఏముందా అని చెక్ చేసి పోతున్నాడు. మళ్ళీ బుధవారం పొద్దున్నే వచ్చి అందరినీ మళ్ళీ డ్రెస్సింగ్ చేసి ఎవరికైనా పెద్ద మనుషులేడా బిలో 50 ఏళ్ళు దాటినోళ్ళే కానీ నా కాడికి వస్తుంది, 20 ఏళ్ళు 30 ఏళ్ళు వాళ్ళు కాదు. వాళ్ళందరూ ఎవరన్నా రాత్రి ఏమన్నా భయపడి జ్వరం కానీ వాంతులు కానీ ఏమైనా జరిగినాయని కూడా చెక్ చేసి వాళ్ళు పంపిస్తున్నానని కూడా వారికి కూడా ధన్యవాదాలు చెప్పదలుతున్నా. ట్రస్ట్ సెక్రటరీ అయినా ఒక డాక్టర్గా కూడా కాకుండా ఈ రంగాచార్యుల రంగనాయకమ్మ లైన్ హాస్పిటల్ ట్రస్ట్ డాక్టర్ గారు, అలాగనే ఎవరన్నా దాతలు ముందుకు నెలకి సుమారు 2 నుంచి 3 లక్షలు ఖర్చు వస్తుంది ఈ హాస్పిటల్కి. ఎవరైనా పెద్దవాళ్ళు ముందుకొచ్చి ఈ పేదవాళ్ళ దేవాలయం నడవాలంటే దాతల సహాయ సహకారాలతోనే నడుస్తుంది. ఇప్పుడు దాకా జరిగిన కట్టుబడి కూడా ఈ లైన్ నెంబర్లు 1 లక్ష నుంచి 5 లక్షల దాకా ఇచ్చారు. వాళ్ళ సహాయంతో ఈ కట్టుబడి జరిగింది. ఏ గవర్నమెంట్ది ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. కొంత గవర్నమెంట్ నిధులు ఎంపీ ఎమ్మెల్యే ఫండ్ కూడా తీసుకున్నాము. వారికి కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ లైన్ మిత్రులకి పేరు పేరున నేను నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఎవరికి ఎలాంటి శక్తి ఉందా, ఎవరికి మీరు మంచి పని చేయాలనుకున్నప్పుడు ఈ హాస్పిటల్ చేయాలని చేయబోతారని కూడా ఈ సభాముఖంగా తెలియపరుచుకున్నా. ఒక 2-3 మంత్స్ కింద ఇక్కడనే పచ్చా శ్రీనివాస్ గారు అని ఒక యువకుడు వాళ్ళ అమ్మా నాన్న పేరు మీద 5 lakhs ఇచ్చాడు ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కొరకు. వారికి వాళ్ళ కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో అభిషేకాలతో దినదినం అభివృద్ధి కావాలని భగవంతుడిని కోరుకుంటున్నానని కూడా సభాముఖంగా తెలియపరుచుకుంటున్నా.